ఇదే మా గ్రామం. మట్టి వాసన, పచ్చని పొలాలు, చెరువుల చల్లని గాలులు, ప్రతి ఉదయం కోడికూళ్ళు, పిల్లల నవ్వులు, ఆవుల మేకల మధ్య మొదలవుతుంది జీవితం. ఇక్కడ ప్రతి పట్టు ప్రకృతితో బంధం, ప్రతి మనిషి మట్టితో మమేకం. హలో అందరికీ, welcome back to filmeezone Guntur. మనం పల్లెటూరు అందాల్ని ఎక్స్ప్లోర్ చేసే సిరీస్లో ఇది నైన్త్ వీడియో. ఈరోజు మనం మామిళ్ళపల్లి అందాలు చూసేద్దాం. ఆంధ్రప్రదేశ్ హృదయంలో ప్రకృతి సౌందర్యంతో పరిపూర్ణంగా మెరిసే ఒక ముత్యంలా వెలుగుతున్న గ్రామం మామిళ్ళపల్లి. గుంటూరు జిల్లా పొన్నూరు మండలం పరిమితిలో ఉన్న ఈ గ్రామం శాంతత, సాంప్రదాయం, ప్రకృతి కూడిన జీవన రీతికి ప్రతిరూపం. ఇక్కడ అడుగేసిన ప్రతి ఒక్కరిని ఆకర్షించే పచ్చటి పొలాలు, పరిమళించే మల్లెపూల వాసన, మనసును హత్తుకునే ప్రజల చిరునవ్వు, ఆహా ఎంత బాగున్నాయో. ప్రతి ఉదయం వెన్నెలను తలపించే పగటి వెలుగులో పొలాలు మెరిసిపోతాయి. ప్రతి సంధ్యా సమయంలో పక్షుల గాలిలో వినిపించే పాటలు గ్రామ జీవన శైలికి శృతి మించిన సంగీతం వంటివి. మామిళ్ళపల్లి ప్రధానంగా వ్యవసాయంపైనే ఆధారపడుతుంది. కృష్ణానది జలాలు ఇక్కడ భూమికి జీవం పోసే జీవనాధారం. పంటలతో నిండి ప్రకృతి గర్భంలో ఎదిగే ఈ ఊరు అన్నదాతల త్యాగానికి ప్రతిబింబిస్తుంది. పండుగల సందడి, రిచిన సాంప్రదాయాలు, మానవీయ విలువలతో కూడిన జీవితం ఇవే మామిళ్ళపల్లిలో ప్రతి ఇంటి గదిలో కనిపించే జీవన ధ్వని. మామిళ్ళపల్లి ఇది కేవలం ఊరు కాదు, ఒక అనుభూతి. ప్రకృతి పలుకులు వినిపించే, సాంస్కృతిక వారసత్వం పులకించే పుణ్యభూమి. మామిళ్ళపల్లి అంటే హృదయాన్ని హత్తుకునే గ్రామ జీవితమే గుర్తొస్తుంది. మట్టిలో కట్టిన గోడలు, బీరకాయలా వేలాడే పైకప్పులు, ఇదే అండి మామిళ్ళపల్లి పెంకుటిల్లు. వేసవి ఎండల్లో చల్లదనమిచ్చే నీడ, వానల్లో మట్టి వాసనతో ముదించే గాలి. గడప దాటి లోపల అడుగు పెట్టగానే ఓ తాతయ్య నవ్వు, ఓ అమ్మ చేతిలో పచ్చటి వాసన. ఈ ఇంట్లో గోడలకి శ్వాస ఉంటుంది, కిటికీలకి జ్ఞాపకాలు, ఆడబిడ్డలు పెరిగిన ఆ చప్పట్లు ఇంకా వింటూనే ఉంటాయి. పెంకుటిల్లంటే కేవలం మట్టి గోడలు కాదు, అది జీవితం, ఒక తరం గొప్పతనం అనే చెప్పాలి. చెట్టు నీడలో నిశ్శబ్దంగా నిల్చున్న ఆవులు, ఎదురుగా తాతయ్య చేతిలో ఎండిన గడ్డి. ఆయన చేతిలో మెత్తగా ఆ గడ్డి తడిమి ఒక్కొక్క మూట ఆవెదుట పెడతాడు. ఆవు తల తాకుతూ నెమ్మదిగా ముగ్గుతూ ముంచుకుంటూ తింటోంది. ఆ క్షణం నిశ్శబ్దంగా ఉంది, కానీ లోపల ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నట్టు అనిపించింది. తాతయ్య కళ్ళలోని మమత, ఆవు నెమ్మదిగా తినే తీరు, ఇదే మామిళ్ళపల్లి గ్రామ జీవితంలా ఉంది. ఇక్కడ పశువులను జంతువులుగా కాదు, కుటుంబ సభ్యులుగా చూస్తారు. చిన్నపిల్లలకి ఎలా అయితే మనం నామకరణం చేస్తామో ఈ ఆవులకు కూడా అంతే నామకరణం చేస్తారు. మనకు ఎక్కువగా వినిపించే పేర్లు లక్ష్మి అని, మంగ అని, ఇంకా ఇలాంటి మంచి మంచి పేర్లు ఆవుకు పెడుతూ ఉంటారు. మీకు కూడా ఆవుందా? అయితే మీరు ఆవుకి ఏ పేరు పెట్టారో కమెంట్స్ రూపంలో పంచుకోండి. ఆవుని పూజించడం, ఎండిన గడ్డి పెట్టడం ఇవన్నీ చిన్న పనులేమీ కాదు. ఇవి అనుబంధం, మట్టిపై ఉన్న బంధం. ఆవు తిన్నాక తాతయ్య తృప్తిగా చూసి చిన్న చిరునవ్వు వెదజల్లుతాడు.
మామిళ్ళపల్లిలో జీవితం నెమ్మదిగా ఉంటుంది, కానీ ఎంతో హృదయానికి హత్తుకున్నట్టు నడుస్తుంది. ఎండిన గడ్డి దగ్గర నుంచి ప్రేమ కూడా పూస్తుంది. ఇదే మామిళ్ళపల్లి బస్తీ మధ్యనున్న చిన్న కౌలుపాక. మట్టి మీద కోడి నెమ్మదిగా గుడ్లు కోసం కూర్చుంటుంది. పక్కనే పిల్ల కోళ్ళు గంతులు వేస్తూ మెత్తగా కూస్తుంటాయి. బండపై బియ్యం పిండి పెట్టిన తల్లి పిట్టా పిట్టా అని మెల్లగా పిలుస్తుంటే కోళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి చుట్టూ చేరతాయి. మట్టి గోడల మధ్య ఆ కోళ్ల పరుగులు, వాటి దగ్గరికి చేరి మళ్ళీ వెనక్కు వచ్చే తీరు, పిల్లల నవ్వులు, బుడ్డి చేతుల్లో గుడ్డు పెట్టిన తాపత్రయం అన్నీ కలిస్తే అదే పల్లె శబ్దం. ఇక్కడ కోళ్ళు కేవలం పక్షులు కావు, ఇవి ఇంట్లో ఇంకొకరనే చెప్పాలి. కోళ్ల కూళ్ళు ఇవి గ్రామం మేలుకోవడానికి వినిపించే సహజ గీతం. ఇదే మావిలపల్లి రొయ్యల చెరువు. నీటి మీద మెరిసే వెదురు గింజలాంటి అలలు, చెరువు అంచులపైన నడుస్తున్న కొంతమంది, చేతిలో బుట్టలు, మోకాల పైకి మడిచిన పంచెలు, ఒక్కో అడుగు వెనక్కిపోయే నీటి తలతలలు, రొయ్యల కోసం వేసిన నెమ్మదైన బోర్లాలు, మధ్య మధ్యలో నీటిని కలుపుతున్న మోటార్లు. చెరువును జీవితంలా చూసే ఆ కుటుంబాల కలలు నీటిలోనే తేలియాడుతూ ఉంటాయి. ప్రతి ఉదయం మొదలయ్యేది ఇక్కడే. రొయ్యల పెంపకం గదిలించే ప్రతి చలనం ఇది ఒక శ్రమ, ఒక ఆశ, ఒక సత్తా అనే చెప్పాలి. రొయ్యల చెరువు అంటే ఇది నీటిలో ఊయలాడే జీవన పయనం. ఇదే మావిలపల్లిలోని మండల ప్రాథమికోత్సవ పాఠశాల. ఊరికి వెలుగునిచ్చే చిన్న దీపాల మల్లెతోట. పసిగొప్పల చేతుల్లో పుస్తకాలు, నలుపు బల్లపై తెల్ల పాఠాలు. గురువుగారు పద్యం చెప్పనా అనే ఆనందంగా మోగే స్వరం, పిల్లల నవ్వులు, చప్పట్లు, మధ్యలో బెల్ మోగిన శబ్దం, ఇవే ఈ పాఠశాల రాగాలు. చిన్న చిన్న గోడల మధ్య పెద్ద కలలు, పెద్ద ఆశలు తలతలలాడుతుంటాయి. ఒక మూల కుర్చీపై ఓ టీచర్ చాక్పీస్తో ఏబీసీ చదివిస్తుంటే మరొక మూల తెలుగు పద్యం పాడుతోంది ఇంకొకరికి. ఈ పాఠశాలలో చదువు మొదలు కావచ్చు చిన్నదిగా, కానీ పిల్లల బుద్ధి మాత్రం ఇక్కడే బలపడుతుంది. మండల పాఠశాల మావిళ్ళపల్లి భవిష్యత్తుకు పెట్టిన ఓ పునాది. చూసారా క్లాస్ రూమ్స్. క్లాస్ రూమ్లో చిన్న చిన్న బెంచీలు. ఆ బెంచెస్లో మనం కూర్చొని మన ఫ్రెండ్స్ కోసం ఎన్నిసార్లు ప్లేస్లు ఆపుంటామో. లంచ్ బాక్సెస్ షేర్ చేసుకోవడం, ముచ్చట్లాడడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం, గొడవ పడటం, అన్నీ. అసలు ఎన్ని మంచి జ్ఞాపకాలు. అసలు ఇది చూసారా, బోర్డు మీద ఇవి రాయడానికి మనం ఎన్ని గొడవలు పడి ఉంటామో. నేను రాస్తా అంటే నేను రాస్తా అని ఎన్నిసార్లు కొట్టుకొని ఉంటామో కదా. అసలు ఇవన్నీ తీపి జ్ఞాపకాలనే చెప్పాలి. మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఏమన్నా ఉన్నాయా? అయితే కమెంట్స్లో మాతో కూడా పంచుకోండి మరి. ఈ బుడ్డ పిల్లలు చూసారా ఎంత బాగా చదువుకుంటున్నారో, ఎంత ముచ్చటగా సహాయం చేసుకుంటున్నారో ఒకరికొకరు. నాకు తెలిసి ఇక్కడి నుంచే ఒకరికొకరు మనం సహాయపడాలి అన్న గుణం అనేది నేర్చుకుంటాం. చిన్నప్పుడు మనం వాడే జామెంట్రీ బాక్సులు గుర్తున్నాయో, దానిలో ఎన్ని పెడతామో. పెన్ అని, పెన్స్ అని, షార్ప్నర్స్ అని, ఎరేజర్స్ అని, క్రేయాన్స్ ముఖ్యంగా. ఇవన్నీ ఎంత జాగ్రత్తగా పోకూడదని ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటాం, కానీ చివరికి పోతాయిలేండి.
తాటి చెట్టుతో వేసిన రహదారులు. మా అన్నయ్య చూసారా ఎన్ని కష్టాలు పడుతున్నాడో అది దాటడానికి. చివరికి దాటేశాడులేండి. ఇళ్ల మధ్యన సాగిపోయే రోడ్లు, ఇవే మావిళ్ళపల్లి హృదయ స్పందన. ఆ మార్గాల మీద అడుగు పెడితే చిన్నపిల్లల నవ్వులు వినిపిస్తాయి. ఊరంతా తిరుగుతున్న గేదెల గమనం కనపడుతుంది. అప్పుడప్పుడు వినిపించే బండి పెద్దల అరుపులు, మనసును హత్తుకునే శబ్దాలతో గాలి కూడా ఒక కథ చెప్తుంది. చలనం లేని ప్రకృతి మధ్య, ఇళ్ల మధ్య ఉండే ఈ గల్లీలు తీరని జ్ఞాపకాల దారులే. అక్కడే కదా పిల్లలు చప్పట్లు కొడుతూ పాడుతూ ఆడుతుంటూ ఉంటారు. ఇక్కడ వాహనాలు ఎక్కువ బడిగా లేవు, కానీ ఒకటే బైక్ మీద నలుగురు వెళ్తూ నవ్వుతూ పక్కనే వెళ్తున్న మనిషికి ఏంటి బావా ఏంటి బాబాయ్ అని పిలవడం, అదే కదా ఆప్యాయత మరి. గ్రామ మార్గాలు అనేవి రోడ్లు కాదు, ఇవి మనిషి నుంచి మనిషికి, మనసు నుంచి మనసుకు వెళ్లే దారులు. మావిలపల్లి రోడ్లు ఇవి ఇళ్ల మధ్యనే కదులుతున్న జీవన సరితులు. ప్రేమ, పాట, పల్లె పరిమళాలతో నిండిన పయనం. పొలాల పచ్చని దృశ్యం చూసారా ఎంత బాగుందో చూస్తుంటే. ఎటు చూసినా వెలిసే పచ్చదనం, గాలి తాకితే ఊగే పంటలు, ప్రకృతితో కలిసి ఊపిరి తీసే ఈ నేల, పొలాల మధ్యన పడ్డ వంపుల కాలువలు, వాటిలో నెమ్మదిగా పారే నీరు రైతుకు జీవం, ఈ భూమికి ఆశ అనే చెప్పాలి. పొలంలో ఎండలో నడుస్తున్న రైతు, తలపై టోపీ, చేతిలో నాటు మొక్క, పక్కనే నడిచే నెమ్మదిగా నీటిలో రైతు ప్రతిబింబం, అది ఈ దేశపు నిజమైన ముఖం. మట్టిలో తడిచిన పాదాలు, చెరువుల నుంచి వచ్చిన నీరు, ఇవి రెండూ కలిస్తే ఒక పంట మాత్రమే కాదు, ఒక కుటుంబ భవిష్యత్తు రూపం అనే చెప్పాలి. మావిళ్ళపల్లి పొలాలు ఇవి కేవలం పంటల భూమి కాదు, ఇది ప్రతి చుక్క నీటితో మనిషి శ్రమను, ఆశను పండించే దేవాలయం లాంటివి. ఇదండి మావిలపల్లి గ్రామం. మీకెలా అనిపించింది కమెంట్స్లో చెప్పేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని పల్లెటూరు అందాల్ని, విజువల్స్ని కలిసి ఎంజాయ్ చేయడానికి వెంటనే filmeezone gunturని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నా ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks. చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని గ్రామ అందాలు ముందుకొస్తాం. సరే మరి ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, ఉంటాను.